Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఆగస్ట్ సెప్టెంబర్ నెలలో ఎక్కువ వర్షాలు పడే అవకాశం ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే నాలుగైదు రోజులు కూడా ముప్పై తొమ్మిది నుండి నలభై డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉందని, అటు ఎండల పట్ల రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఆగస్ట్ నెల నుండి వర్షాల జోరు కోస్తాంధ్ర తెలంగాణలో పెరిగే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఆగస్టు నెల నుండి లానినో దూసుకొస్తుందని, దాని ప్రభావంతోనే ఆగస్టు నెల నుండి వర్షాల జోరు పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఆగస్టు నెలలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో పడే అవకాశం ఉందని, చాలా చోట్ల వరదలు కూడా సంభవించే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఆగస్టు తర్వాత సెప్టెంబర్ నెలలో కూడా సాధారణం కంటే ఎక్కువ వర్షాలే పడే అవకాశం ఉందని, ఆగస్ట్ సెప్టెంబర్ ఈ రెండు నెలలు మాత్రం చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు భారీ వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఇప్పటికే కోస్తాంధ్ర తెలంగాణలో ప్రాజెక్టులన్నీ నిండిపోయినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఆగస్టు సెప్టెంబర్ నెలలో మంచి వర్షాలు పడితే మాత్రం భారీగా వరదలు వచ్చే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఆగస్టు మూడో తేదీ నుండి కోస్తాంధ్రలో వర్షాలు మొదలయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఆగస్టు మూడు తర్వాత ఇటు శ్రీలంక, తమిళనాడు సమీపంలో ఒక అల్పపీడన ద్రోణి ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో ఆగస్టు మూడో తేదీ నుండే వర్షాలు మొదలయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, కావలి, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఆగస్టు మూడో తేదీ నుండి మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని, ఈ వర్షాలు క్రమేపీ పెరుగుతూ వెళ్లే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు రాయలసీమ జిల్లాలో కూడా పడే అవకాశం ఉందని, అటు రాయలసీమ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు ఈ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు ఈ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఆగస్టు మూడు తర్వాత పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ జిల్లాలో ఆగస్టు ఐదు తర్వాత వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఆగస్టు ఐదు తర్వాత తెలంగాణలో పడే అవకాశం ఉందని, అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఆగస్టు మూడు తర్వాత ఇటు శ్రీలంక, తమిళనాడు సమీపంలో ఒక అల్పపీడన ద్రోణి ఏర్పడే అవకాశం ఉందని, దీని ప్రభావంతోనే కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ద్రోణి ప్రభావం ఎక్కువగా దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో ఉండే అవకాశం ఉందని, ఈ ప్రాంత ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, పగటిపూట భారీగా ఎండలు ఉంటూనే సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఈ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో ఈరోజు భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, రాబోయే నాలుగైదు రోజులు కూడా ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఆగస్టు మూడు తర్వాత సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఆగస్టు మూడు తర్వాత ఇటు దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడన ద్రోణి ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతోనే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వర్షాలు ఆగస్టు మూడో తేదీ నుండి మొదలయ్యే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.